హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చాలా డేస్ అయిపోయింది మీతో మాట్లాడి. మళ్ళీ నాకేంటో కొత్తగా అనిపించింది. టూ మంత్ గ్యాప్ తీసుకున్నాను కదా. పెండింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పాను కానీ అవి చేయకుండా టూ మంత్ అయితే మళ్ళీ గ్యాప్ తీసుకున్నాను. సో నేను ఏంటంటే నా కామెంట్స్ చూశాను అనమాట. లాస్ట్ వీడియోకి కామెంట్స్ చూశాను. నాకు పర్సనల్గా కూడా అడిగారు, నాకు ఇన్స్టాలో కానీ పర్సనల్గా కూడా అడిగారు, మా కోసమైనా పెట్టండి అక్క. ఫస్ట్ నుంచి నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నా ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా నేను పెట్టిన వీడియోస్కి ప్రతి వీడియోకి కామెంట్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగారనమాట, మా కోసమైనా పెట్టండి, మేమైనా చూస్తాం కదా అక్క, మీ vlogs అంటే మాకు చాలా ఇష్టం అని చెప్పి. సో నాకు అనిపించింది ఎందుకు స్టాప్ చేయాలి, ఇంత కష్టపడి రన్ చేసిన ఛానల్ అని చెప్పేసి మళ్ళీ అనిపించింది అనమాట. సో గ్రోత్ ఎలా ఉన్నా, వ్యూ ఎలా ఉన్నా ఒక మెమొరీ కోసమైనా నా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలని అనిపించింది అనమాట నాకు. సో పెండింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేసేస్తాను. నెక్స్ట్ న్యూ ఇయర్కి ఏంటంటే నెక్స్ట్ మంత్ జనవరి నుంచి నేను మళ్ళీ న్యూ vlogs ఏమైనా తీస్తే పోస్ట్ చేస్తానన్నమాట. సో ఈరోజు అయితే ఇక ఇది అరుణాచలం ట్రిప్కి సంబంధించి ఇది లాస్ట్ వ్లాగ్ అండి. తిరుపతి నుంచి మేము మళ్ళీ అమరావతి వచ్చాము, అక్కడ నుంచి విజయవాడ వచ్చాము. లాస్ట్కి వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయామండి. అందుకనే నేను తీసిన కొన్ని క్లిప్పింగ్స్ ఈ వీడియో ద్వారా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎక్కువగా అయితే తీయలేదు వీడియో. ఇక్కడ అమరావతి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయింది. ఇక అందరం కూడా బ్రష్ చేసేసి ఇక్కడ మనకి ఇక్కడ అమరావతిలో ఏంటంటే కృష్ణా నది ఉంది కదా, ఇక్కడ స్నానం చేద్దామని చెప్పేసి, ఇక్కడ స్నానం చేస్తే మంచిదని చెప్పేసి ఇక మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ అసలు ఎలా ఉందంటే చాలా చలిగా ఉంది, పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా వచ్చి మబ్బు బట్టి వర్షం వచ్చేంత గాలి అట్లా వచ్చిందనమాట ఆ రోజైతే. సో తర్వాత మళ్ళీ ఒక వన్ అవర్కి అయితే మళ్ళీ క్లియర్ అయిపోయింది మబ్బు అంతా కూడా, ఎండ వస్తుంది లైట్గా. ఇక మా స్నానాలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. చక్కగా ఇక మేము స్నానం చేసి రెడీ అయిపోయాము. ఇక్కడ పిల్లలు వచ్చేసి చక్కగా ఈత కొడుతున్నారు, ఆడపిల్లలు. ఇక్కడ మాకు పిల్లలు మొత్తం ముగ్గురు ఉన్నారు. ఎందుకు అని నేను అడిగాను అనమాట. ఎందుకంటే మనం అక్కడ కాయిన్స్ వేస్తాం కదా, చాలామంది కృష్ణానదిలో కాయిన్స్ వేస్తుంటారు. అక్కడ పిండ ప్రదానాలు పెట్టేవాళ్ళు కూడా అక్కడ కలుపుతూ ఉంటారు కదా. ఆ చిల్ల డబ్బులు అవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే కలెక్ట్ చేసుకుంటున్నారు ఈత కొట్టుకుంటా. కొద్దిసేపు తీసానమాట వీడియో. ఇక అందరం రెడీ అయిపోయామండి. మా బ్యాచ్ మొత్తం చక్కగా స్నానాలు చేసేసి ఫ్రెష్గా రెడీ అయిపోయాము. మెమొరీ కోసం ఇక ఎక్కడికి వెళ్ళినా కొన్ని పిక్స్ అయితే దిగుతాం కదా, పిక్స్ దిగాము, అలాగే వీడియో తీసుకున్నాము. ఇక చాలామంది రెడీ అయిపోయి పైనకి వెళ్ళిపోయారండి. కింద నుంచి మళ్ళీ మెట్లెక్కి పైకి వెళ్ళాలి. కృష్ణానది ఇది కిందికి ఉందనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక అందరం కూడా తడి బట్టలు కదా, మళ్ళీ అవన్నీ పట్టుకెళ్ళాలి అంటే కవర్లో పెట్టుకున్న ఎట్లయినా వాటర్ అదంతా మళ్ళీ బస్ అంతా అవుతుంది, మళ్ళీ ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి స్మెల్ కూడా వస్తాయి బట్టలు అని చెప్పేసి కొంచెం ఇక్కడ మేము అందరం ఏంటంటే స్నానం చేసి రెడీ అయిపోయిన తర్వాత ఆ బట్టలు ఏ అయితే ఉంటాయో గాలి బాగా వస్తుంది, అక్కడ ఎలాగలాగో ఆరేసేసి అవి కొంచెం ఆరిన తర్వాత మడతలు పెట్టుకొని కవర్లో పెట్టుకొని ఇక మా బ్యాచ్ అంతా ఇక బయలుదేరామన్నమాట. సో ఇక ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి రావాలి. చాలామందికి అమరావతి, ఆంధ్ర అంటే అమరావతి, అమరలింగేశ్వర స్వామి టెంపుల్, విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ తెలియకుండా ఎవ్వరు ఉండరు కదా. ఇంకా తెలంగాణ నుంచి కూడా చాలామంది అన్ని రాష్ట్రాల నుంచి కూడా వెళ్తూ ఉంటారు. వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటే ఆ టెంపుల్ గురించి చూసిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు విజయవాడ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం, కానీ అమరావతి అయితే అమరలింగేశ్వర స్వామి టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట మేము. సో నిజంగా టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. బయట నుంచి కొద్దిగా తీసాను, కొద్దిగా లోపల సరౌండింగ్ అంతా. అంటే గర్భగుడిలో మొబైల్ తీసుకెళ్ళాను, కానీ బయటకు తీసి వీడియో తీయడానికి నాకు ధైర్యం చాలలేదండి. అసలు ఎక్కువగా గర్భగుడిలో లోపట అంతా ప్రాణప్రతిష్ఠ చేసి విగ్రహాలు అనేది సెట్ చేసి పెడతారు కాబట్టి అసలు వీడియో తీయాలంటే కొంచెం భయం వేస్తుంది. అలాగే పర్మిషన్ కూడా ఉండదు. తీయాలని అనిపిస్తుంది మీకు చూపించడానికి, కానీ మళ్ళా ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేను తీయడానికైతే ట్రై చేయను ఎక్కువగా. మనకి తీసుకోవచ్చు అని మనకి పర్మిషన్ ఉంటే మాత్రం నో ప్రాబ్లం. ఎక్కువగా నేను తీసాను కొన్ని చోట్ల. సో ఇక్కడ
ఇక్కడ స్వామివారి దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము, కొద్దిసేపు కూర్చున్నాము. ఇక్కడ నాన్నగారు అలాగే మా బస్సులో ఉన్న బ్యాచ్ అంతా కూడా ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నామండి, పిక్స్ తీసుకున్నాము. మీ అందరికీ కూడా మా వాళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారు. ఒక పది నిమిషాలు అలా కూర్చున్నాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొంతమంది అయితే బయటకు వచ్చేసారు, కొంతమంది ఏమో ఇంకా దగ్గరలో ఇంకొక బాబా టెంపుల్ ఉందండి, అక్కడికి వెళ్ళారు కొంతమంది. మేము ఇంకా ఇప్పుడు లాస్ట్లో వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే అమరలింగేశ్వర స్వామి లింగాకారం ఉంది కదా, అది స్వయంభూగా స్వామివారు వెలిసారంట. ఎనిమిది అడుగుల ఎత్తు వరకు కూడా ఆ లింగాకారం పెరిగిందంటండి, ఇంకా పెరుగుతూనే ఉందంట. ఇక అంత హైట్కి ఇంకా పెరుగుతూనే ఉంటుంది, ఇంకా ఎన్ని అడుగులు పెరుగుతుందో అని చెప్పేసి ఇక గర్భగుడి పై వరకు కూడా ఇంకా పై దాకా కూడా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి అప్పట్లో ఏంటంటే మేకు అనేది కొట్టారంటండి, లింగాకారం అనేది పెరగకుండా. కంప్లీట్గా నేను ఇంకా పూజారి గారిని అడిగి డీటెయిల్స్ అడిగి ఉంటే చెప్పి ఉండేవారే. కాకపోతే మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ బయటకు వచ్చేసాము. అప్పటికే చాలా ఇక లేట్ అయిపోతుంది కదా. అమరావతి దర్శనం అయిపోయిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ విజయవాడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి, నైట్కి ఇక ఇంటికి వచ్చేయాలన్నమాట. అందుకని ఇక ఎక్కువసేపు మేము అక్కడ ఉండలేదు. ఇక అప్పటికే టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అవుతుంది. అక్కడ కొద్దిసేపు ఉండి బయటకు వచ్చిన తర్వాత కొంచెం దూరం నడిచామండి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మళ్ళీ అమరలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి కొంత దూరం ఇక్కడ ఏంటంటే బాబా గారి టెంపుల్ ఉందన్నమాట. ఇక బాబా టెంపుల్కి వచ్చిన తర్వాత లోపల బాబా గారి విగ్రహంతో పాటుగా ఆపోజిట్ శివపార్వతులు, ఇంకా అక్కడ శ్రీచక్రం లాగా అనిపించింది, క్లియర్గా అయితే తెలియదు, అది కొంచెం వీడియో తీశాను.
బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంది కదా, పెద్ద విగ్రహం. అలాగే స్వామివారి వాహనం ఎదురుగా ఒంటె ఉంది మనకి. ఇంకా ఇక్కడ టెంపుల్ అయితే ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారండి, వర్క్ జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత చాలా ప్లేస్ ఉంది, సరౌండింగ్ అంతా చాలా బాగుందండి. ఇంకా కొంచెం ఇక బయటకు వచ్చిన తర్వాత వెనక మనకి కృష్ణా నది కనిపిస్తుంది. అక్కడ కూడా విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. కొద్దిసేపు అక్కడ ఉన్నాం అనమాట అందరం కలిసి మేము. మొత్తం ఇక్కడ అంతా మా బస్సులో ఉన్న బ్యాచ్ అనమాట టెంపుల్కి వచ్చింది. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళా కొంచెం దూరంలో మనకి ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరంలో ఉంది. ఇక ఇక్కడ నుంచి నేను ఏంటంటే జూమ్ చేసి చూశాను అనమాట, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడటానికి కూడా చాలా బాగుందండి, అసలు లొకేషన్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇక మళ్ళీ మేము అమరలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలోనే ఇక బస్ పార్కింగ్ అయితే ఉందన్నమాట. ఇక ఆ టెంపుల్ బయటికి వచ్చేసి ఇక అక్కడే కూర్చున్నాము ఆఫ్టర్నూను, ఎందుకంటే అక్కడ వంటలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట, దానికోసం అని చెప్పేసి.
సీతారాం
ఆమె జోలు పక్కిస్తాను.
సీత
ఇద్దరు కొట్టుకుంటారు.
సీత అద్దంలోనే చూసుకుంటుందంట, సీతకి ఎందుకు
నువ్వు అటు నువ్వు అటు
సీత అద్దంలోనే చూసుకుంటుంది, సీత కొరుకుతుంది.
లేదు, నువ్వు చూసుకుంటా, నా మొహం బాగాలేదు, ఇది బొట్టు జరిగిపోయింది, బొట్టు జరిగిపోయింది, మొహం బొట్టు జరిగిపోయింది.
పొట్టు తిరిగిపోయిందా?
మరి నువ్వు చూసుకో, వాడు తెచ్చినాడులే, వాడే తిరిగిపోతే నువ్వు చూసుకో. తోటి
అక్క అక్క ఒళ్ళో కూర్చోబెట్టుకుంటా, కూర్చోబెట్టుకుంటా, అది వచ్చి ధర
ఆడు తోక మీద ఉండు ఉండు ఒక్క నిమిషం.
రిస్క్ ఎందుకు చెప్పు, రిస్క్ ఎందుకు?
వంటలు అవి పూర్తవడానికి ఇక టైం పడుతుందని చెప్పి ఇక మళ్ళీ మేము అమరలింగేశ్వర స్వామి టెంపుల్లోనే ఆడే కొద్దిసేపు కూర్చున్నామండి. ఇక్కడ రాము సీత అని ఓ రెండు అయితే మంకీస్ ఉన్నాయన్నమాట. కొద్దిసేపు వాటితో స్పెండ్ చేసాము.
పేరు రాము చెయ్యి పెట్టక్కను.
అయితే నేను కలగలు కావాలి,
శనగల పల్లీలు,
రెండు మనం కలుపుకొని తింటాం.
ఆహా పల్లీలు శనగలు రెండు కలుపుకుంటున్నారు. రాము
దీనికైతే అరటిపళ్ళు, దాక్షకాయలు, దానిమ్మకాయలు, జామ పండ్లు, ఇవన్నీ పండ్లకాయలు, తిండి, జీడిపప్పు, బాదం పప్పు మెయిన్ కూడా.
ఫ్రూట్స్ మనం అర్థం చేసుకోవట్లేదు, ఇందాక అర్థం చేసుకున్నాం.
కాయలు తింటున్నాను. ఆపుతాను కదా. అమ్మాయి తీసుకోమ్మ కండవ.
సీత బాగున్నావు సీత, సీత బాగున్నావు. రాము ఏమో తినడం, సీత ఏమో అద్దంలో చూసుకోవడం బాగుంది.
అర డజన్ అరటిపళ్ళు తింది. ఇంకేం తింటుందమ్మా? అర డజన్ తింది ఇప్పటికి కాయలు.
అవునా?
ఇంకేం ఆకలి అయింది?
అరటిపళ్ళేనా రోజు?
అరటిపళ్ళే తింటుందట,
యాపిల్.
అరటిపళ్ళు ఆయన ఇచ్చి వెళ్ళాడు ఇందాక.
ఫ్రూట్స్.
ఆ.
అర డజన్ మొత్తం లాగించింది.
అద్దం అద్దంలో చూసుకోవడమే సరిపోతుంది.
ఇంకా దానికి ఆకలి ఏమైతే చూసుకో అర్థం పద్దానికి. ఏమనంటేనేమో పోటాడుకుని పోతుంది నోరు తెరిచి.
ఎప్పుడైనా కొట్టిందా?
ఎందుకు కొట్టలేదు? డబ్బులు తీసుకుని పక్కన
ఆ.
కాలుతుంది అంటుంది అంటే
మా బాబు కూడా కొద్దిసేపు వాటికి ఇక పల్లీలు అవి పెట్టి కొద్దిసేపు పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకోపండు అంటే వద్దులే మమ్మీ అన్నాడు అనమాట. నన్నే నేను కూర్చోబెట్టుకుంటే ఎందుకు రిస్క్ అని చెప్పేసి. నిజానికి అవైతే ఏమీ అనట్లేదండి. మీ నేనైతే భయపడ్డాను, ఎందుకంటే మనకి కొత్త కాబట్టి అలా అంత దగ్గరగా కూర్చోబెట్టుకోవడం, వాటిని చూడటం అనేది. అవి ఎప్పటి నుంచో ఆ టెంపుల్లో ఉంటున్నాయంట, అలవాటే మనుషులంటే ఏమీ అనట్లేదు. కానీ సీత మాత్రం కంత్రీదే, అద్దంలో చూసుకుంటుంది. ఏమన్నంటే అద్దం ఇవ్వట్లేదు. కొట్టడానికి ఇలా చేయి పైకి లేపినప్పుడు నా చేతికి తగిలినప్పుడు గీటు పడిందేమో గీరిందని చెప్పేసి ఫస్ట్ అయితే భయం వేసింది అనమాట. సో ఇక వాటితో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత ఇక మేము టెంపుల్ లోపల నుంచి బయటకు వచ్చేసామండి. అవి అక్కడ లోపల ఉంటాయన్నమాట. ఇక ఎవరైనా వెళ్తే మాత్రం అవి చూడొచ్చు, చాలామంది తెలిసే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక టెంపుల్ బయట బస్సు పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి వాటర్ వంటలు చేయడానికి వాటర్ అవైలబుల్గా లేకపోతే తాగే వాటర్ వాటర్ ఏంటంటే అమ్మ వాళ్ళు వాటర్ సప్లై వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బస్ దగ్గరకు వచ్చి మనకి వాటర్ ట్యాంకుల్లో నింపి వెళ్ళిపోయారనమాట. ఇక తర్వాత వచ్చి ఇక్కడ అమ్మ వాళ్ళు వంటలు అవి చేపించారు. అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు బస్సు దగ్గర. ఇక టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ లోపు ఇక టూ అవర్స్ లోపు వంటలు అయితే కంప్లీట్ అయ్యాయి. మేము అంతకుముందే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కాబట్టి ట్వెల్వ్ ట్వెల్వ్ అప్పుడు అక్కడే తినడానికి ఇక ఆకలి అవ్వట్లేదు అని చెప్పేసి ఇక అవన్నీ కూడా ప్యాక్ చేసేసి ఇక డిక్కీలో పెట్టేశారు వండినవన్నీ. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్తున్నాం కాబట్టి ఇక దారిలో ఎక్కడైనా ఆపొచ్చులే అని చెప్పి ఇక టూ అవుతుంది, టూ థర్టీ అవుతుంది. ఇక మా అందరికి ఇక ఆకలి అవుతుంది అనమాట. ఎక్కడైనా ప్లేస్ చూద్దామంటే రన్నింగ్లో ఉంది మెయిన్ రూటు బస్సు. ఇక ఎక్కడ సైడ్కి తీసుకెళ్ళి పార్కింగ్ చేసి తిని చేసి మళ్ళీ టైం అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోవాలి, ఈవినింగ్ కల్లా అమ్మవారి దర్శనం అవ్వాలి. నైట్ అయ్యేసరికి అందరినీ ఎవరింటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి స్రవంతి అండి, ఇక్కడ వచ్చేసి మా బేబీ మామ, మా చుట్టాలే వీళ్ళు. ఇక లాస్ట్ వ్లాగ్లోనే కనిపించారు వీళ్ళు, ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా కనిపించలేదు. ఇక్కడ దివ్య వచ్చేసి
వీడియో తీస్తున్నానని చెప్పేసి బ్యాక్ వెళ్ళి దాక్కుంటుంది.
ఉంది.
నేను అన్నాననమాట, ఏం కాదురా ఇది ఒక స్వీట్ మెమొరీ. మనం ఇలా ట్రిప్‌కి రావడం అందరం ఒక దగ్గర మన విలేజెస్ కానీ, విలేజెస్ వాళ్ళందరం కానీ, చుట్టుపక్కల వాళ్ళు మనకి చుట్టాలు తెలిసిన వాళ్ళందరం కూడా ఇలా ఈ ట్రిప్‌కి రావడము ఒక స్వీట్ మెమొరీ. మనం ప్రతిసారి ఎప్పుడూ ఇంటి దగ్గరే కదా తింటూ మనం ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటాము. ఇలా బయటకు వచ్చినప్పుడు మనకి ఒక స్వీట్ మెమొరీ అనమాట. సో ఇక అందరిని అయితే మన వాళ్ళందరినీ అయితే ఇక్కడైతే వీడియో తీసానండి. ఇక మేము అక్క నేనేంటంటే ఇక లాస్ట్లో పెట్టుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ అందరిది అయిపోవచ్చింది తినడం. ఇక మేము లాస్ట్లో పెట్టుకున్నాము. ఇక మా అందరి తర్వాత ఇక మా వంటలక్కలు అనమాట.
ఇక లంచ్ మెనూ అయితే లాస్ట్ డే ఆలు ఫ్రై, సాంబారు, మసాలా మజ్జిగ ఇక అంతే చేశారు. ఇంకా వచ్చి మనకి పికిల్స్ ఎలాగో ఉంటాయి కదా, మామిడికాయ పికిల్ ఉంది. ఇక తెలిసిన వాళ్ళ అక్క వచ్చేసి పండుమిర్చి పచ్చడి చేసింది ఉందంట. అది తను ఇక అందరికీ కూడా ఇచ్చిందండి, అందరినీ వేసుకోమని చెప్పేసి. సో చాలా చాలా బాగుంది అది కూడా, పండుమిర్చి పికిల్ కూడా. సో మేమందరం అయితే ఇక తినేసామండి. ఇక టూ అవర్స్కి అంతా ఇక చల్లగా అవ్వలేదు, వేడిగానే ఉంది. అయినా అప్పుడు సమ్మర్ కాబట్టి అది వేడి, ఇక తినేది వేడి, అంత అంత హాట్ హాట్ అనమాట. సో మొత్తానికైతే ఇక మేము ఈ అరుణాచలం ట్రిప్ అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుందన్నమాట. అన్ని దేవాలయాలు దర్శనం చేసుకోవడము, ఎక్కడంటే అక్కడ ఇక చూ చూడవలసిన ప్లేసెస్ చూస్తూ షాపింగ్, ఈ భోజనాలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. లంచ్ అయిపోయిన తర్వాత ఇక తెలిసిందే కదండి, టూరిస్ట్ బస్ ఎక్కడన్నా ఆగింది అనుకుంటే ఇక వాళ్ళు గిరాకీ చూసుకుంటారు, ఐస్ క్రీమ్ బండ్లన్నీ ఆగిపోతాయి అక్కడ. ఇక సమ్మర్ కాబట్టి మనకి అలాంటి బళ్ళు తగులుతూనే ఉంటాయి. ఇక మమ్మల్ని చూసి అతను బండి అయితే ఆపాడనమాట. ఇక ఊకుంటామా, ఇక మేము బస్సులో ఎంతమంది ఉన్నామో అంతమందిని తీసుకున్నాం, కొనుక్కున్నాం అనమాట అందరము. చల్లగా తినాలనిపిస్తుంది కదా ఇక ఆ టైంలో. ఇక నేనైతే కుల్ఫీ తీసుకున్నాను, అక్కేమో చాకోబార్ తీసుకుంది. కొంతమంది అలా కొంతమంది ఇలా. మంచిగా ఐస్ క్రీమ్ బండి అతనికైతే మంచి గిరాకీ అయిందని చెప్పొచ్చు. సో ఇక మేమందరం కూడా మాట్లాడుకుంటూ ఇక ఐస్ క్రీమ్లు అయితే ఐస్లు అయితే తినేసామండి. ఇక్కడ నుంచి ఇక మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. కొద్దిసేపు అంటే ఇక మా లాస్ట్లో మా అక్క వాళ్ళు తింటున్నారు కదా, వంటలు అక్కలు తింటున్నారు. మళ్ళీ ఆ గిన్నెలు అవన్నీ అక్కడ క్లీన్ చేయడానికి ఏమీ లేదు, ఇక అంతా ఇక డిక్కీలోకి పెట్టి సర్దేయడమే. ఇక ఎలాగో లాస్ట్ డే కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా బేబమ్మ కూడా ఐస్ క్రీమ్ తింటుంది. తిన్నైతే అసలు నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చండి. అన్ని temples కూడా ఎక్కడా కూడా వదలకుండా అన్ని temples చూసి తిరిగారు. ఇక ముఖ్యంగా అరుణాచలం గిరి ప్రదక్షిణ కూడా కాలినడకనే తిరిగారనమాట.
ఇక్కడ వచ్చేసి తను ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్ మా అమ్మ వాళ్ళ మనవరాలు, త ఇక బ్లూ కలర్ డ్రెస్ వచ్చేసి తను శాంతి అండి. ఆ మంకీస్ గురించి తనే నాకు చెప్పి ఫోన్ చేసి మరీ, మళ్ళీ నేను కలవలేదు బయట ఎక్కడ ఎక్కడున్నానని ఫోన్ చేసి మరీ ఇంకా నన్ను వచ్చి తీసుకెళ్ళిందనమాట. అక్కడ వీడియో తీసుకుంటారా అక్క అని చెప్పి. అందుకని ఇక తను చెప్పేసరికి ఇక అక్కడికి వెళ్ళి వీడియో తీసుకున్నాము వాటి దగ్గర. ఇక ఇంటికి వచ్చేసామండి. నైట్ వన్ అయింది. ఇక ఈవినింగ్ మేము ఇక విజయవాడ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. అక్కడైతే వీడియో తీయడానికి కుదరలేదు, ఇక అంత ఓపిక కూడా లేదనమాట. ఇక నైట్ వన్కి ఇంటికి వచ్చేసాక ఎక్కడ ఎక్కడ వరండాలో ఈ సామాన్లంతా పెట్టేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక మా టీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నిదానంగా ఇక ఇవన్నీ సర్దుకుంటున్నాము. అక్క వాళ్ళు వచ్చి ఆ వంట గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారండి. సో ఈ వ్లాగ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay friends, bye, take care.